ఘనత అప్పటి ప్రధానమంత్రి స్వర్గీయ డాక్టర్ మన్మోహన్ సింగ్ గారిది. సోనియా గాంధీ గారి యొక్క ఉదారత్వము, సోనియా గాంధీ గారి యొక్క రాజకీయ అనుభవంతో, వారి సహకారంతో మన్మోహన్ సింగ్ గారు అక్టోబర్ 12న 2005లో ఆర్టీఐ చట్టాన్ని తీసుకురావడం జరిగింది. భారతదేశ చరిత్రలో సమాచార హక్కు చట్టం అనేది ఒక చరిత్రాత్మక నిర్ణయం. ఎంత సాహసోపేత నిర్ణయం అంటే ప్రజలకి ప్రభుత్వాన్ని నిలదీసి వాస్తవాలు తెలుసుకున్నటువంటి మహత్తరమైనటువంటి అవకాశం సమాచార హక్కు చట్టం ద్వారా యూపీఏ ప్రభుత్వం ఆనాడు మన్మోహన్ సింగ్ గారు, సోనియా గాంధీ గారు కలగజేసినారు. నిన్నటికి 20 సంవత్సరాలు అయింది ఈ సమాచార హక్కు చట్టం తీసుకొని వచ్చి. ఈ చట్టం యొక్క గొప్పతనం, దాంట్లో ఉన్నటువంటి ప్రాముఖ్యత సమాచార చట్టం హక్కు వినియోగించుకోవడానికి చాలా మందికి తెలుస్తుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఆనాడు దూరదృష్టితో మన్మోహన్ సింగ్ గారు, సోనియా గాంధీ గారు, సీనియర్ నాయకులు ఆలోచించి ప్రజలకి ప్రభుత్వ సంస్థల వద్ద సమాచారాన్ని పొందే అధికారం ఇవ్వడం ద్వారా ప్రభుత్వ పరిపాలన పారదర్శకంగా, బాధ్యతగా చేయటం ఈ చట్టంలోని ముఖ్య అంశం. ముఖ్యంగా సమాజంలో ఉన్నటువంటి అణగారిన వర్గాలకి ఈ చట్టం ఒక జీవన రేఖగా మారింది. అది పోలీస్ స్టేషన్ నుండి ఎస్ఐ నుంచి మొదలుకొని డీజీపీ వరకు, ఒక గ్రామ విలేజ్ సెక్రటరీ మొదలుకొని chief secretary of the state వరకు ఎవరినైనా వారు తప్పిదాలు చేస్తే ఈ సమాచార చట్టం ద్వారా వాస్తవాలు తెలుసుకొని వారిని కూడా నిలదీసే హక్కు ఒక సామాన్యుడికి సమాచార హక్కు చట్టం తీసుకోవడం జరిగింది. కింది స్థాయిలో ఉన్నటువంటి ఈ హక్కు గత 10 ఏళ్ళుగా 20 ఏళ్ళుగా చాలా చోట్ల ఉపయోగించుకోవడం జరిగింది. ముఖ్యంగా సామాన్యుడు వాడి రేషన్ కానీ, పెన్షన్ కానీ, వేతనాలు కానీ, స్కాలర్షిప్లు కానీ, పోలీస్ స్టేషన్ల వారు జరిగే ఎక్కడైనా అన్యాయం కానీ, వీటన్నింటినీ ఆర్టీఐ చట్టం ద్వారా వాస్తవాలు ప్రశ్నించడం, కొన్ని సందర్భాల్లో వాటిని తిరగరాయే విధంగా చేయడంలో ఈ హక్కు ఎంతో ఉపయోగపడింది. యూపీఏ ప్రభుత్వం ఎన్ని గొప్ప చట్టాలు తీసుకొచ్చిందంటే సమాచార చట్టంతో పాటు ఆనాడు మహాత్మా గాంధీ పేరిట గ్రామీణ ఉపాధి హామీ చట్టం మన్రేగా, ఇది కూడా 2005లో తీసుకొచ్చినారు. అతి పేదవాడికి కనీసం 200 రోజులు పని దినాలుగా ఉంచుతూ ఆనాడు 100 రూపాయలతో మొదలైనటువంటి మన్రేగా అంచెలంచెలుగా ఎదుగుతూ 2014 నాటికి రెట్టింపైన సందర్భం. ఫారెస్ట్ రైట్స్ చట్టం 2006లో, విద్యా హక్కు చట్టం 2009లో, భూ స్వాధీన సముచిత పరిహార చట్టం ల్యాండ్ అక్విజిషన్ యాక్ట్ 2013లో, జాతీయ ఆహార భద్రత చట్టం 2013లో, 5-6 చట్టాలు తీసుకొచ్చి దేశ ప్రజలకి సంపూర్ణ హక్కుల్ని ప్రదానం చేసింది యూపీఏ ప్రభుత్వం. మన్మోహన్ సింగ్ గారు, సోనియా గాంధీ గారు, ఖర్గే గారి నేతృత్వం. ఈ చట్టాలు తేవడంలో సోనియా గాంధీతో పాటు యువ నాయకుడు రాహుల్ గాంధీ గారు ప్రధాన భూమిక పోషించినట్టు సందర్భం. ఇంత గొప్ప చట్టాలు తీసుకొచ్చి ప్రజల చేతిలో ప్రభుత్వాన్ని, ప్రజల ముంగిట్లో ప్రభుత్వాన్ని ఉంచితే దురదృష్టవశాత్తు 2014లో ఈ దేశంలో అధికారంలోకి వచ్చినట్టు బీజేపీ ప్రభుత్వం ఒకటొకటిగా ఈ చట్టానికి తూట్లు పొడుస్తూ పోయింది, ఈ చట్టాల్ని బలహీనపరుస్తూ పోయింది. సామాన్యుడికి యూపీఏ ప్రభుత్వం ఇచ్చినటువంటి పరిపూర్ణ హక్కుల్ని కాలారాస్తూ పోయింది. ఉదాహరణకి 2005లో తీసుకొచ్చినటువంటి సమాచార హక్కు చట్టాన్ని దాని దాడులు జరిగాయి. ముఖ్యంగా 2013 సవరణ ఈ చట్టం యొక్క స్వతంత్రత బలహీనపరిచింది మరియు ఒత్తిళ్లకు అవకాశం ఇచ్చింది. ఈ చట్టంలో ఎంతో వెసులుబాటు తీసుకొచ్చినారంటే 2019 సవరణతో ఇన్ఫర్మేషన్ కమిషన్ యొక్క స్వతంత్రత బలహీనపరిచారు. మొదట్లో కమిషనర్ 5 సంవత్సరాల స్థిర పదవీ కాలం ఉండేది, కానీ ఆ పదవీ కాలాన్ని కూడా నిర్ణయించే అధికారం కేంద్రం తీసేసుకుంది. ఆఖరికి వారి వేతనాల్ని నిర్ణయించేది, సవరించే అధికారం కూడా కేంద్రం తీసేసుకుంది. దీంతో స్వయం ప్రతిపత్తిన కార్యక్రమాలు నిర్వహించినటువంటి సమాచార హక్కు చట్ట కమిషనర్లు కేంద్రం యొక్క ప్రభుత్వం యొక్క ఒత్తిళ్లకు లొంగే విధంగా ఆ వెసులుబాటు అవకాశం తీసుకుంది. అదేవిధంగా 2023లో డిజిటల్ పర్సనల్ డేటా ప్రొటెక్షన్ చట్టం సెక్షన్ 44 బ్రాకెట్ 3లో దీని ద్వారా ఇదివరకు చట్టం ఉన్నటువంటి అవకాశం పెద్ద గొప్ప ఆఫీసర్ కావచ్చు, పెద్ద నాయకులు కావచ్చు, వారి యొక్క వ్యక్తిగత సమాచారాన్ని కూడా ప్రజాహితానికి సంబంధించినప్పటికీ వెల్లడించవలసినటువంటి ఆ సమాచారాన్ని ఇదివరకు అవకాశం ఉండేది. ఈ 2023 digital personal data protection చట్టం ప్రకారం ఆ అవకాశాన్ని కూడా తొలగించారు. ఇదే కాకుండా ఎన్ని రకాల ఈ చట్టాన్ని నీరుగార్చవచ్చునని పదేళ్ళు అంటే కొన్ని సందర్భాల్లో వాస్తవాలు బయటికి తీసుకొచ్చి కమిషనర్లు స్వతంత్రంగా వ్యవహరిస్తే వారి మీద దాడులు చేయడం, ప్రాణాలు తీసేస్తామని బెదిరింపు పాల్పడడం, దాంతో ఈ వ్యవస్థని పగడ్బందీగా నిర్వీర్యం చేయాలని అసలు నియామకాలే చెప్పకపోవడం. ఇలా కేంద్ర ఇన్ఫర్మేషన్ కమిషన్ చరిత్రలో 11 పోస్టులో కేవలం ఇద్దరు మాత్రమే కమిషనర్లు ఉన్నారు.